రెగ్యులర్‌గా తినే కర్రీస్ బోర్ కొట్టినప్పుడు అప్పుడప్పుడు ఇట్లా పులుసులు చేస్తే చాలా బావుంటుంది కదా! మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా పులుసులు చేసినప్పుడు ఎక్కువగా నాకు కాంప్లిమెంట్స్ వస్తూ ఉంటాయి. మంచి కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే నేను సాంబార్ ఆనియన్స్ వాడుతున్నాను ఈ రెసిపీ కోసం. అవైతే ఇంకా ఫ్లేవర్ మంచిగా అనిపిస్తుంది. అందుకోసమే అవి వాడుతున్నాను. ఫస్ట్ నాకు త- కావాల్సినంత సాంబార్ ఆనియన్స్ తీసుకొని, తర్వాత కొన్ని మునక్కాయ ముక్కలు, ఒక టమాటో తీసుకున్నాను. అలాగే పెసరు వడియాలు కొన్ని తీసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కొన్ని నీళ్ళల్లో అయితే ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక కడాయి పెట్టి ఫస్ట్ మనం తీసుకున్న పెసర వడియాల్ని మంచిగా లో ఫ్లేమ్‌లోనే వేయించుకోవాలి. సో, ఇవి లో ఫ్లేమ్‌లో అయితే ఈవెన్‌గా వేగుతాయి కాబట్టి చక్కగా క్రంచ్ అనేది వస్తుంది. నార్మల్‌గా పప్పులకు కూడా నంచుకొని తినొచ్చు. అంత టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవి వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనం ముందుగా తీసుకున్న ఉల్లిపాయలను వేసి లో ఫ్లేమ్‌లోనే వేయించుకోవాలి. ఎందుకంటే చిన్న ఆనియన్స్ కాబట్టి త్వరగా వేగిపోతాయి. దానిలోనే మనకి కావాల్సినంత ఉప్పు కూడా వేసుకొని చక్కగా వేయించుకుంటూ ఇందులోనే మనం పక్కన పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసి వేయించుతూ ఉండాలి. ఇలా వేయిస్తూ ఉన్నప్పుడు మధ్యలో కాస్త కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. అండ్ అలాగే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులుసు కూరల్లోకి. తర్వాత కొంచెంగా టమాటో వేసి టమాటాని కూడా మంచిగా మగ్గనివ్వాలి. ఇట్లా మంచిగా మగ్గిన వాటిల్లో మన కారానికి తగినంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే కారం వేసి వేయించిన తర్వాత ఒక రెండు టీ గ్లాసుల నీళ్లు వేసాను. మీ పులుసుకు తగ్గట్టుగా మీరు ఎక్కువగా అయితే ఎక్కువగా, తక్కువగా అయితే తక్కువగా కన్సిస్టెన్సీ చూసుకుని వేసుకోవచ్చు. నేనైతే రెండు టీ గ్లాసుల నీళ్లు వేసి చక్కగా దాన్ని ఒక పొంగు రానిచ్చాను. మంచిగా ఉడికిన తరువాత బాయిల్ చేసిన ఎగ్స్‌ని చక్కగా చిన్న చిన్ని ఘాట్లు పెట్టి ఆ పులుసులో వేసేసాను. ఇట్లా పులుసు కూరలోకి ఎగ్స్ ఫ్రై చేసే వాటికంటే ఇట్లా ప్లెయిన్‌గా వేస్తేనే చాలా బావుంటుంది. తర్వాత వేయించి పెట్టుకున్న పెసర వడియాలను కూడా ఆ పులుసులో వేసి ఒక పది నిమిషాలు చాలా బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉన్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా కొద్దిగా వేసి మన పులుపుకు తగినంత చక్కగా దాన్ని ఒక్కసారిగా తిప్పుకోవాలి. గంట పెట్టి తిప్పితే మొత్తం వడియాలు విరిగిపోతాయి కాబట్టి నేనైతే మామూలుగా చేపల కూర తిప్పినట్టుగా తిప్పుతున్నాను. ఇట్లా పులుసు కూరలు చేస్తున్నప్పుడు నైట్‌కి చేసుకుని నెక్స్ట్ డే తింటే చాలా బావుంటుంది. సో, ఫైనల్‌గా అయితే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్‌తో మన పులుసు తయారైపోయింది. టేస్టీగా.